హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. సిప్పోరా గురించి మనం తెలుసుకుంటున్న విషయాల్లో దేవుడు ఎన్ని అద్భుత కార్యాలతో సిప్పోరా ఒక జీవితాన్ని, మోషే ఒక జీవితాన్ని ఎంత చక్కగా దేవుడు తీర్చిదిద్ది మోషే జీవితాన్ని ఇజ్రాయేళ్ళకి నాయకులుగా నిలబడడానికి అవకాశం ఇచ్చినప్పుడు మోషే తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్న ఆ సమయంలో జరుగుతున్న ఆ గొప్ప భయంకరమైన అవిధేయత ఏంటి అంటే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆదికాండం 17వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. ఆదికాండం 17వ అధ్యాయము 9వ వచనం. మరియు దేవుడు, నీవు మాత్రమే గాక నీ తర్వాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను. మీరు మీ గోపాంగ చర్మము సున్నతి పొందవలెను. అది నాకు మీకు మధ్య ఉన్న నిబంధనకు సూచనగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఇది మోషే చెయ్యాలి, సున్నతి మోషే యొక్క కుమారులకు చెయ్యాలి. కానీ మోషే అవిధేయత వల్ల నిర్లక్ష్యం చేసేసిండు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువే మన కుటుంబాలని కాపాడే రక్షకుడు. దేవాది దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నాము కదా. దేవుడికి మహిమ కలుగును గాక. విడిపించేది దేవుడే, రక్షించేది దేవుడే. ఆ బలహీనతల్లో మోషే తను చేయాల్సిన పనిని మర్చిపోయిండు. సిప్పోరా తన ఒక భర్త ప్రాణాలని కాపాడడానికి, భర్త ఒక అవిధేయతని లో నుండి భర్త జీవితాన్ని రక్షించడానికి ఆమె ఒక పనిని పూనుకుంది. ఎందుకు సిప్పోరా ఈ యొక్క సున్నతి చేయడానికి ఇష్టపడింది అంటే, ధర్మశాస్త్రం ఎరిగిన స్త్రీ ఈ యొక్క సిప్పోరా. దేవుడికి మహిమ కలుగును గాక. వాక్యం ఎరిగిన స్త్రీగా సిప్పోరా తన ఒక భర్త ప్రాణాలని కాపాడుకుంటుంది. కీడు ఎందుకు వచ్చిందో ఆలోచించేసింది. ఎందుకు కీడు వచ్చింది, ఎందుకు నా భర్త బలహీనుడు అయిపోతుండు, ఏంటి మాకు సమస్య అని తను వెనక్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆదికాండం 17వ అధ్యాయము 9-10 వచనాలలో చూసిన ఆ సున్నతి తను తన పిల్లలకు చేయలేదని, తన భర్త కూడా చేయలేదని ఎంతగానో బాధపడి తను ఒకటే చేసింది. ఏం చేసేసింది? దేవునికి మహిమ కలుగును గాక. సిప్పోరా దేవుడి విషయంలో నమ్మకంగా పనిచేసింది. చక్కటి ప్రవర్తన కలిగి ఉంది. తన కుమారులకు కావలసిన ఆ ఒక సున్నతి విషయంలో సమయోచితమైన జ్ఞానాన్ని నెరవేర్పు చూపించింది అక్కడ. దేవుడికి స్తోత్రం. అక్కడే దేవుని పని మొదలు పెట్టేసింది. ఆమె రాయి తీసుకొని తన బిడ్డలకి సున్నతి చేసింది.
అవిధేయతలో నుంచి విధేయతలోనికి తన కుటుంబాన్ని తెచ్చుకోవడానికి, దేవుని సన్నిధిలో వాళ్ళు కనబడడానికి, మోషే అవిధేయత బలహీనతలు కొట్టివేయడానికి సిప్పోరా తన బిడ్డలకు సున్నతి చేసింది. వాడిగలిగిన రాయి, ఆ ఒక బలమైన రాయిగా నువ్వు నీ కుటుంబంలో నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి, కుటుంబ అవిధేయతల్లో నుంచి నీవు నీ బిడ్డలని, నీ భర్తని, నీ కుటుంబాన్ని దేవుడి వైపు తిప్పడానికి నువ్వెంతగానో పూనుకోవాలి. ఆ పని, ఆ బాధ్యత దేవుడు నీకు అప్పగించిండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్పది అద్భుతంగా ఆశ్చర్యకరంగా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బిడ్డలు దీవించండి. సిప్పోరా చేసిన గొప్ప పనులు, అద్భుతాలు ప్రభువా యేసయ్య ఆ బిడ్డల యొక్క జీవితాల కుటుంబాన్ని మోషేని కాపాడినట్టు ప్రతి ఒక్క ఇల్లాలు తన కుటుంబాన్ని, తన భర్తని, పిల్లల్ని కాపాడుకునే సామర్థ్యత మీరు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.